ఏమే, ఈరోజు సండే కదా, చేపలు తెచ్చాను.
ఏంటండి?
ఫిష్ పులుసు ఫ్రై కాకుండా ఏమైనా కొత్తగా ట్రై చేయి.
ఓకే. సో ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా మనం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, యాలకులు అండ్ దాల్చిన చెక్క, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫిష్ పీసెస్ని కూడా మనం నీట్గా సాల్ట్ అండ్ నిమ్మకాయతోటి ప్రాపర్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వెడల్పాటి గిన్నెలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని, అలాగే ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసి బాగా ఎగరనివ్వాలన్నమాట. ఇందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు అండ్ కారం, అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని టొమాటోని బాగా మగ్గనివ్వాలి. టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత అందులో మీరు two glasses of water add చేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ బేసిక్గా మనకి ఫిష్ పీసెస్ మునగడానికి సరిపడా ఉండాలన్నమాట. ఇప్పుడు వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇట్లా బాయిల్ అవుతున్న వాటర్లో మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫిష్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా గరిటెలు అవి ఏమీ పెట్టకూడదు అనమాట, ముక్కు విడిపోతుంది. మనం వీడియోలో చూపించినట్టు క్లాత్ పట్టుకొని ఇట్లా గిన్నెతో సహా ఒకసారి కూరను కదుపుకోవాలి. మనము కూరలోంచి ఆయిల్ పైకి నీట్గా తేలేదాకా ఈ కూరని ఎగరబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా వీడియోలో ఎంత tasty గా కుక్ అయిపోయిందో. మీకు కనుక మా వీడియో నచ్చితే తప్పకుండా Unleash Bakasur like, follow, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.